గత రెండు ఎన్నికల్లో మాదిరిగానే ఈసారి సైతం ఉత్తరప్రదేశ్లో bjp ఒక్క ముస్లిం అభ్యర్థిని కూడా రంగంలోకి దింపలేదు. ఆ రాష్ట్ర ఓటర్లలో ముస్లింలు ఐదో వంతు ఉన్నప్పటికీ వారికి ప్రాతినిధ్యం కల్పించలేదు. పార్టీ తరపున పోటీ చేసేందుకు ముస్లింలకు టికెట్లు ఇవ్వలేదు. అగ్గిపుల్ల సబ్బుబిల్ల కుక్కపిల్ల కాదేది కవితక నరహం అన్నారు మహాకవి శ్రీశ్రీ. ఇప్పుడు bjp నాయకులు దానిని కొంచెం మార్చి పేరు ఏదైనా మతం రంగు పులమడానికి అడ్డేముందంటూ వితండవాదం చేస్తున్నారు. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు మతం రంగు పులుముకుంటున్నాయి. ఆహారం, బట్టలు, పేర్లు, రిజర్వేషన్లు, జనాభా, చరిత్ర, భౌగోళిక రాజకీయాలు, ప్రార్థన స్థలాలు, నినాదాలు, ఓటింగ్ పేరు ఏదైతేనే వాటన్నిటికీ bjp మతం రంగు అంటిస్తుంది. 2014, 2019 ఎన్నికల్లో కూడా bjp ఇదే వ్యూహాన్ని అనుసరించింది. అయితే అప్పుడు అభివృద్ధి, లబ్ధిదారులు, జాతీయ భద్రత పేరుతో మతతత్వాన్ని ముందుకు తీసుకొచ్చింది. మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకోవాలని ఆశిస్తున్న నరేంద్ర మోడీ ఈ ఎన్నికల్లో మరో అడుగు ముందుకేసి విద్వేష ప్రసంగాలు చేస్తున్నారు. దేశంలో నివసిస్తున్న ముస్లిం మైనారిటీలపై విషం చిమ్ముతున్నారు. ప్రతిపక్షాలపై ఆరోపణలు సంధిస్తూ ప్రత్యక్షంగా దాడికి దిగుతున్నారు. హిందూ ఓటర్లలో భయాందోళనలు, అభద్రతా భావాన్ని కలిగించి వారి ఓట్లను కొల్లగొట్టేందుకు bjp నాయకులు చేయని ప్రయత్నమంటూ లేదు. ప్రతిపక్షాలపై హిందూ వ్యతిరేక పార్టీలుగా ముద్ర వేశారు. వారి దృష్టంతా 80 లోక్సభ స్థానాలు కలిగిన uttarpradesh పైనే. ఎందుకంటే యూపీలో సీట్లు తగ్గితే ఆ ప్రభావం జాతీయ రాజకీయాలపై పడుతుంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన స్థానాలు bjpకి తగ్గిపోతాయి. యూపీ ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య ఇచ్చిన నినాదాలు చూస్తుంటే కేవలం 2 సంవత్సరాల వ్యవధిలో కాషాయ పార్టీ తన మతతత్వ రాజకీయాలను ఎంత విస్తృతపరిచిందో అర్థమవుతుంది. ముస్లింలతో పాటు సమాజ్వాదీ పార్టీకి విధేయులైన యాదవులు, బీఎస్పీ పక్షాన ఉండే దళితులకు వ్యతిరేకంగా హిందువులను ఏకం చేయడమే ఈ నినాదాల లక్ష్యం. రాష్ట్ర జనాభాలో వీరందరూ 40%గా ఉన్నారు. 100 మందిలో 60 మంది మావారు, మిగిలిన 40 మంది విడిపోయారు. ఆ 40% మందిలో కూడా మాకు ఓటేసేవారు ఉన్నారు అని మౌర్య 2022లో వ్యాఖ్యానించారు. హిందుత్వవాదం, సంక్షేమ పథకాలు, స్థానిక ప్రాతినిధ్యం ద్వారా యాదవులు, దళితుల్లో ఓ వర్గాన్ని చీల్చి bjp ఓటు బ్యాంకును పెంచుకోవడమే ఆ వ్యాఖ్య ఉద్దేశం. ప్రస్తుత ఎన్నికల ప్రచారంలో ఆయన మరో కొత్త పల్లవి అందుకున్నారు. 100 మందిలో 80 మంది మావారి, మిగిలిన 20%లో కూడా మాకు వాటా ఉంది అని చెప్పుకొచ్చారు. దీనర్థం ఏమంటే రాష్ట్రంలోని 80% హిందువులందరూ bjp వైపే ఉన్నారని, మిగిలిన 20% ముస్లింలు ఇండియా కూటమి, బీఎస్పీ మధ్య చీలిపోయారని చెప్పడమే. ముస్లింలను ఒంటరి చేయడమే దీని వెనుక ఉన్న ఎత్తుగడ. ఇక అమ్రోహా స్థానం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి కున్వర్ దనిష్ అలీని ఉద్దేశించి ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యను కూడా ఈ కోణం నుండే చూడాల్సి ఉంటుంది. భారత్ మాతాకి జై అనడానికి ఇష్టపడని వ్యక్తిని పార్లమెంటులోకి ఎలా అనుమతించగలమని మోడీ ప్రశ్నించారు. ప్రతిపక్షాలపై దాడి చేసి హిందూ ఓట్లను రాబట్టుకునేందుకు అయోధ్యలో రామమందిరాన్ని bjp ఉపయోగించుకుంటుంది. రామమందిర నిర్మాణం తన ఘనతే అంటూ ప్రచారం చేస్తుంది. రామమందిరాన్ని నిర్మించిన వారినే మేము తిరిగి అధికారంలోకి తీసుకొస్తాం అని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తన ఎన్నికల ప్రచారంలో చెప్పారు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి సమాజ్వాదీ, కాంగ్రెస్ నాయకులు హాజరు కాకపోవడాన్ని bjp తప్పుపడుతోంది.
రామభక్తులకు రామద్రోహులకు మధ్య జరుగుతున్న పోరుగా లోక్సభ ఎన్నికల సమరాన్ని యోగి అభివర్ణించారు. రామభక్తులు మాత్రమే దేశాన్ని పాలిస్తారని కూడా సెలవిచ్చారు. యూపీఏ పాలనలో రామసేతు వివాదం సమయంలో కాంగ్రెస్ పార్టీ రాముడి అస్తిత్వాన్ని నిరాకరించిందని bjp ఇప్పుడు గుర్తు చేస్తుంది. రాముడి అస్తిత్వాన్ని ప్రశ్నించడం అంటే మన అస్తిత్వాన్ని ప్రశ్నించడమేనని యోగి వ్యాఖ్యానించారు. bjp samajwadi party నాయకులు టోపీల రంగులను కూడా కాషాయ పార్టీ వదలడం లేదు. సమాజ్వాదీ నేతలు, కార్యకర్తలు ధరించే టోపీలు ముస్లింల టోపీలను పోలి ఉండడాన్ని వారు గుర్తు చేస్తున్నారు. ప్రతి పౌరుడి మాదిరిగానే మైనారిటీలకు కూడా తమ వస్త్రధారణ, ఆహారం, భాష, వ్యక్తిగత చట్టాల విషయంలో స్వేచ్ఛ ఉంటుందని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. దీనికి bjp వక్రభాష్యం చెబుతోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆవులను వధించేందుకు, గొడ్డు మాంసం తినేందుకు ముస్లింలను అనుమతిస్తుందని ఆరోపించింది. ముస్లింలు అధిక సంతానానికి జన్మనిస్తారంటూ ప్రధాని నరేంద్ర మోడీ రాజస్థాన్లో చేసిన వ్యాఖ్య వివాదాస్పదమైన విషయం తెలిసిందే. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే హిందువుల ఆస్తులు గుంజుకొని ముస్లింలకు దారదత్తం చేస్తారంటూ తప్పుడు ప్రచారం చేశారు. రామ మందిరాన్ని ఆసుపత్రిగా మారుస్తుందా, కాశీ విశ్వనాథ కారిడార్పై బుల్డోజర్ నడుపుతుందా అని వారణాసిలో మోడీ ప్రశ్నించారు. అయోధ్యలో కాకుండా రామ మందిరాన్ని కాందహార్లోనో, కాబుల్లోనో, లాహోర్లోనో, కరాచీలోనో నిర్మిస్తారా అని కూడా నిలదీశారు. మోడీ, అమిత్ షా మొదలుకొని పలువురు bjp నాయకులు పాకిస్తాన్, కాశ్మీర్, కులం, రిజర్వేషన్లు, ఉగ్రవాదం, ఓట్ జిహాద్, శాంతి భద్రతలు, పండుగలు, షరియా వంటి పలు అంశాలను తమ ఎన్నికల ప్రచార సభల్లో ప్రస్తావిస్తూ వాటికి సైతం మతం రంగు పులుముతున్నారు. 1990లో ములాయం సింగ్ యాదవ్ పాలనలో కరసేవకులపై పోలీసులు జరిపిన కాల్పులను ప్రస్తావించడం కూడా bjp నాయకులు మర్చిపోవడం లేదు. ముస్లింలు కాంగ్రెస్ కు ఓటు బ్యాంకుగా ఉన్నారన్న విషయాన్ని వారు పదే పదే గుర్తు చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు హిందువుల ప్రయోజనాలను ఫనంగా పెట్టి ముస్లింలను సంతృప్తి పరిచేందుకు ప్రయత్నిస్తున్నాయని కూడా వారు నిందిస్తున్నారు. samajwadi party కార్యకర్తలను యోగి ఆదిత్యనాథ్ మొఘల్ చక్రవర్తి అక్బర్, ఔరంగజేబుతో పోల్చారు. మహారాజా ప్రతాప్ విగ్రహంపై కాలు పెట్టిన వారి సంగతిని ఎన్నికల తర్వాత తేలుస్తానని ఆయన హెచ్చరించారు. ఇండియా కూటమి విజయం సాధిస్తే అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ రామ మందిరానికి బాబ్రీ తాళం వేస్తారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆరోపించారు.